Hi friends, welcome to Meena garden. Friends, ఇప్పుడు మనము నల్లేరు ఎలా నాటాలో తెలుసుకుందాం. అయితే ఇది నల్లేరు కాడని తీసుకొని ఇలా కట్ చేసుకుంటే కనుపులు కనుపులుగా ఈ మొదలని మట్టిలోకి ఇలా నాటాలి. ఈజీగా చాలా తొందరగా బాగా పెరిగిపోతుందన్నమాట ఈ నల్లేరు. దీన్ని నేల మీద పెంచుకోవచ్చు, అలాగే కుండీలో కూడా పెంచుకోవచ్చు. ఎలా అయినా మనము దీన్ని పెంచుకొని వాడుకోవచ్చు. చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి మనకి నల్లేరు వలన. అలాగే వెనకటికి ఒక సామెత ఉంది, ఎలా ఉంది నీ పని అంటే నల్లేరు మీద నడకలా ఉంది అనేవాళ్ళంట. అంటే దానికి అర్థం నల్లేరు తింటే మన జీవితం కూడా హాయిగా సాగిపోతుందని అర్థం. నల్లేరు గురించి పల్లెటూరు వాళ్ళకి అవగాహన ఉన్నట్లు పట్టణం వాళ్ళకి అవగాహన లేదు. ఎందుకంటే పల్లెటూరులో ఎక్కడ పడితే అక్కడ పెరుగుతుంది. ఇది కనుపులు కనుపులుగా ఉంటుందన్నమాట. అలాగే విరిగిన చిట్లిన ఎముకలు తొందరగా అతుక్కోవాలి అంటే ఇది మంచిగా దివ్య ఔషధంగా పనిచేస్తుంది. నల్లేరు రోటి పచ్చడి చేసుకోవచ్చు, అలాగే పులుసు నల్లేరు పులుసును కూడా చేసుకుని తినచ్చు. అలాగే నల్లేరు తొక్క తీసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చేతికి నూనె రాసుకొని తీయాలి, లేదంటే చేతులు దురద పుడుతుంది. అలాగే ఇది మంచిగా మన ఒంటికైతే చాలా బాగా పనిచేస్తుంది. ఎముకలు బలహీనతతో బాధపడే వారికి నల్లేరు ఒక మంచి చిట్కా అని చెప్పవచ్చు. నల్లేరులో అధికంగా కాల్షియం ఉంటుంది, అలాగే ఇందులో పీచు పదార్థం కూడా ఉంటుంది. చాలా మంచిగా మనకైతే ఉపయోగపడుతుంది. ఇలా లేత కాడలు తీసుకొని మనం రోటి పచ్చడి కానీ పులుసు కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. చిన్నప్పుడు మా అమ్మ దీన్ని రోటి పచ్చడి కానీ పులుసు కానీ చేసి పెట్టేవారు. నేను చిన్నప్పటి నుంచి తింటున్నాను నల్లేరు. ఒక బోలెడన్ని ఔషధం కలిగిన మొక్క అని చెప్పవచ్చు. మనకైతే చాలా మంచిదనమాట. తప్పకుండా చిన్న మొక్క తెచ్చి పెట్టుకొని వాడుకోండి ప్రతి ఒక్కరూ కూడా. నేను ఇది 3 సంవత్సరాలు బట్టి పెంచుకుంటున్నాను, ఇలా అలాగే వాడుకుంటున్నాను కూడా ఇంట్లో. చూడండి, ఇప్పుడు నేనైతే దీన్ని కట్ చేస్తున్నాను. ఇలా లేతగా కాడలు ఉండేటప్పుడు అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మనము ఒక 5-6 కాడలు వచ్చినా చాలు, మనకి రోటి పచ్చడి చేసుకోవచ్చు చక్కగా. ఎక్కువ వస్తే పులుసు పెట్టుకోవచ్చు. దీన్ని ధనియాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, అల్లం వేసి మంచిగా పులుసు పెట్టుకున్న బాగుంటుంది. చాలా హెల్త్కి అయితే మాత్రం బాగుంటుంది. అలాగే షుగర్తో బాధపడే వాళ్ళు కూడా మంచిగా పనిచేస్తుందంట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.